ఆదిలాబాద్ జిల్లాలో లోన్ పేరిట ఓ ఫైనాన్స్ కంపెనీ బాగోతం వెలుగు చూస్తుంది. మహిళలకు లోన్ ఇస్తామని టొకోరా వేసిన ఘటన ఇచ్చోడ మండల కేంద్రంలో చోటు చేసుకుంది. పలువురు మహిళల పేర్లతో తమ ఖాతాల్లోకి ఫైనాన్స్ ఉద్యోగులు నగదు జమ చేస్తున్నారు. అయితే లోన్ ఇస్తామని ఫైనాన్స్ కంపెనీ ప్రచారం చేయడంతో పలు గ్రామాల్లో కొందరు మహిళలు 5గురు సభ్యులతో గ్రూప్గా ఏర్పడి దరఖాస్తు చేసుకున్నారు. లోన్ వచ్చినట్లు మహిళల సెల్ ఫోన్స్ కు మెసేజ్ రావడంతో విషయంపై కంపెనీ వద్దకు వెళ్లి అడుగుగా మెసేజ్లు అలాగే వస్తాయని, లోన్ రాలేదని నమ్మబలికారు. దీంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఆ విషయం వెలుగు చూసింది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
కవిత, మాది తర్నం విలేజ్. ఇక్కడ ఫిన్కేర్ బ్యాంక్ ఇచ్చోడ బ్రాంచ్ నుంచి మాకు ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేసి లోన్లు ఇస్తామని చెప్పారు. వాళ్ళు ఫోన్ చేసిన ప్రకారం మేము సరే అని చెప్పేసి వచ్చినాము. మాకు తర్వాత ఆన్లైన్లో మా లోన్ గురించి డాక్యుమెంట్స్ అవన్నీ సబ్మిట్ చేసుకున్నారు. నెక్స్ట్ మా థమ్స్ కూడా తీసుకొని వాళ్ళు మాకేం చెప్పారు అంటే ఇంకా లోన్ అప్రూవల్ కాలేదు, మీకు లోన్ శాంక్షన్ కాలేదు అని చెప్పారు. కానీ మాకు ఓటీపీ ఇచ్చిన నంబర్, ఫోన్ నంబర్ ద్వారా వాళ్ళు తీసినటువంటి లోన్ అమౌంట్ ఏదైతే ఉందో వాళ్ళు డెబిట్ చేసుకున్నట్టు మాకు మెసేజ్లు వచ్చినాయి. దాన్ని బట్టి మళ్ళీ మేము ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే రేపు ఇస్తాం, తర్వాత ఇస్తాం, ఇదంతా రాంగ్, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి మమ్మల్ని మాట దాటేసిరు. అయినా కూడా నిజమే, వాళ్ళే పిలిపించారు, వాళ్ళే లోన్లు ఇస్తామని అన్నారు కదా, వాళ్ళు చెప్పేదంతా నిజమే కావచ్చు అని చెప్పేసి మేము నమ్మినాం. లాస్ట్కి మాకు ఫేక్ కార్డ్స్ ఇచ్చిర్రు. ఫేక్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత అది 24 అవర్స్లో ఇష్యూ కావాలి, అయినా కూడా కాలేదు. సార్ ఎందుకు ఇట్లా అయింది అని చెప్పేసి మేము 5-6 డేస్ ఆగిన తర్వాత కూడా కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమన్నారు అని అంటే ఇంకా టైం పడుతుంది, సర్వర్ బిజీ అనుకుంటే మాకు అన్ని అబద్ధాలు చెప్పారు. మళ్ళీ మేము ఇదంతా కుదరదని చెప్పేసి పై ఆఫీస్ వాళ్ళకి మేము కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు యాక్షన్ తీసుకున్న తర్వాత సార్ వాళ్ళు ఎంక్వైరీకి వచ్చిర్రు, మా విలేజ్కి కూడా వచ్చిర్రు, అడిగిండ్రు. మళ్ళీ మా ఒరిజినల్ కార్డ్స్ మాకు ఇప్పించారు. కానీ అందులో ఉన్న అమౌంట్ మాత్రం వాళ్ళే తీసేసుకొని వాడుకున్నారు. ఒక్కరికి 40,000 అంటే అందులో 2,000 రూపీస్ ఇన్సూరెన్స్ కట్ అయ్యి 38,000 వస్తుందని చెప్పిర్రు. ముగ్గురి అక్షరాల 1,14,000 రూపాయలు. అయితే మళ్ళీ మాకు అగ్రిమెంట్ కూడా రాసిచ్చిండు బ్యాంక్ మేనేజర్ రకీస్తారు. అగ్రిమెంట్ ఏమని అంటే జూలై 26th day రోజు మేము మీకు అమౌంట్ మొత్తం ఇచ్చేస్తామని చెప్పేసి అగ్రిమెంట్ రాసిచ్చిండు. అయితే నిన్న 26th day మేము ఆఫీస్కి వచ్చి అడిగితే మళ్ళీ ఒకరోజు ఆగండి అని చెప్పేసి మళ్ళీ వాయిదా పద్ధతితోనే వెళ్తున్నారు. మరి ఈ రోజు కూడా ఆఫీస్కి వచ్చినాం, ఇంతవరకు తన ఆచూకీ లేదు. ఆఫీస్ ద్వారానే అంటే సంస్థ ద్వారానే మాకు ఇట్లా ఇబ్బంది జరిగింది కాబట్టి దీనికి సొల్యూషన్ కూడా సంస్థనే మాకు చెప్పాలి సార్. మళ్ళీ మేము 3 మంత్స్ నుంచి లోన్ కోసం తిరుగుతున్నాం, మా పనులను వదిలిపెట్టుకొని, మా పరిస్థితులను వదిలిపెట్టుకొని మాకు న్యాయం జరగాలి.
రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. అరుణ్ కుమార్, చెప్పండి.
నిజంగా ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఫైనాన్స్ ల పేరుతో కూడా ఒక ఫైనాన్స్ కంపెనీ అయితే మహిళల దగ్గర నుంచి డబ్బులు లాక్కొని టోకరా చేసింది. ముఖ్యంగా కూడా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఆదిలాబాద్ జిల్లాలో ఇచ్చోడ బోత్ మండలాల్లో కూడా ప్రైవేట్ ఫైనాన్స్ లో గత కొన్ని రోజుల నుంచి కూడా ఒక టీమ్ గా ఏర్పడి, అంటే ఒక 5 సభ్యులుగా మహిళలను చేర్చుకొని కూడా వాళ్లకు లోన్ ఇప్పిస్తామంటూ కూడా కంపెనీ ప్రతినిధులు వాళ్ళు ఎవరైతే కూలీలు ఉంటారో మహిళా కూలీల దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళని క్లబ్ గా చేసి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కొంతమంది ఒక 20 నుంచి 30 మంది మహిళా కూలీలు కూడా ఏదైతే తమకు లోను ఇప్పిస్తున్న వాళ్ళు కూడా లోన్కు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఉన్న ఫైనాన్స్ వాళ్ళు కూడా లోన్ అయితే శాంక్షన్ చేసిన డబ్బులు మాత్రం వీళ్ళ ఖాతాలో పడ్డ వెంటనే ఆ ఫైనాన్స్ లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులు అయితే వాళ్ళ డబ్బులను అయితే వాళ్ళ ఖాతాలోకి జమ చేసుకోవడం జరిగింది. గత 4 రోజుల క్రితం కూడా ఏదైతే మెసేజ్ రావడంతో కూడా ఇదంతా కూడా ఏదైతే ఆ కూలీలకు మహిళా కూలీలకు తెలిసింది, వాళ్ళు వెంటనే వెళ్ళి 2 రోజుల తర్వాత కూడా అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళని నిలదీయడంతో కూడా మాకు సంబంధం లేదంటూ కూడా వాళ్ళు వాళ్ళను బెదిరించినటువంటి పరిస్థితులు. ఈ నేపథ్యంలో నిన్న కూడా వాళ్ళు ఉదయం కూడా ఇవాళ ఉదయం కూడా ఆ పోలీస్ స్టేషన్ లో కూడా మహిళా ఎవరైతే రైతులు మహిళలు ఉన్నారో మహిళలందరూ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపై కూడా పోలీసులు విచారణ చేపడతారు. ముఖ్యంగా కూడా గత కొన్ని నెలల నుంచి కూడా ఏదైతే ఏజెన్సీ ఏరియాలో ఫైనాన్స్ దాని అయితే కొనసాగుతా ఉన్నది. ముఖ్యంగా మహిళలను టార్గెట్ గా చేసుకుని కూడా వాళ్ళ పేరు మీద కూడా లోన్లు తీసుకొని వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఖాతాలో జమ చేసుకుంటున్నారు. ఇక పైన ఏదైతే ఆ లోన్ ఇచ్చిన వాళ్ళు మాత్రం ఈ మహిళలను వేధింపులకు గురి చేస్తున్నారు, లోన్ కట్టాలంటూ కూడా చేస్తున్నారు. గతంలో కూడా ఇటువంటి ఘటనలు జరిగినాయి. ఇప్పుడు కూడా ఆ ఘటనలు కూడా మళ్ళీ కూడా పునరావృతమైనటువంటి పరిస్థితి అయితే ఆదిలాబాద్ జిల్లాలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడైతే పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని విచారణ చేపడతా ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కేసు నమోదు చేస్తామన్నట్టయితే పోలీసు అధికారులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. Sanjana.
Right, thank you for the updates Arun Kumar.